ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. తుఫాను మొంథా తుఫాన్, దాని శక్తి క్షీణించింది, దాని దిశ మార్చుకుంది. దాని గురించి మనం చెప్పుకున్నాము మన వీడియోల నుంచి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. కానీ ఎందుకు మార్చుకుంది దిశ, అది మేము యజ్ఞం చేశాము పిఠాపురంలోను, అనపర్తిలోను, అమలాపురం దగ్గర, మచిలీపట్నం దగ్గర. దిశ మార్చుకుంది అని మేము చెప్తున్నాం. దాన్ని కొంతమంది ఛాలెంజ్ చేయొచ్చు, మీరు చేసినందు మూలంగానే మార్చుకుందని ఎందుకు చెప్తున్నారు, విండ్ షీర్ అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళు సైంటిస్టులు, మరి దాని మూలంగా మారిందని చెప్తున్నారు. సరే, wind shear wind shear produce అయిందన్నారు కదా, ఇప్పుడు దాని గురించి కూడా డిస్కస్ చేస్తా. మొత్తం డిస్కస్ చేసే ముందు అసలు ఎక్కడెక్కడ మార్పులు జరిగినాయో చూసి, ఈనాడులో ఏమిచ్చారు, ఆంధ్రజ్యోతిలో ఏమిచ్చారు అన్న విషయాన్ని మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత మనకి ఒక ఒక అండర్స్టాండింగ్ వస్తుంది అసలు ఏం జరిగి ఉంటుందో. ఇదిగో ఇక్కడ మేము అనపర్తి దగ్గర ఒకటి, తర్వాత ఇక్కడ పిఠాపురం దగ్గర ఒకటి, ఇక్కడ అమలాపురం దగ్గర ఒకటి, మచిలీపట్నం దగ్గర ఒకటి, ఈ నాలుగు ప్రాంతాల్లో మేము హోమం చేసాము. మచిలీపట్నంలో ఇరవై ఎనిమిది సాయంకాలం నుంచి మొదలైంది, లేటుగా మొదలైంది అక్కడ. ఇక్కడ కూడా ఇరవై ఎనిమిది మధ్యాహ్నం ఒకసారి చేశారు అమలాపురం దగ్గర. ఇక్కడ పిఠాపురంలో ఇరవై ఎనిమిది పొద్దున్న, ఇరవై ఎనిమిది సాయంకాలము, ఇరవై తొమ్మిది పొద్దున్న, ఇరవై తొమ్మిది సాయంకాలం చేశారు. ఇక్కడ అనపర్తిలో ఇరవై ఏడు సాయంకాలం నుంచి మొదలైంది, ఇరవై ఏడు సాయంకాలం, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది పొద్దున్న సాయంకాలం ఇలా జరిగినాయి. ఇదండి ఈ నాలుగు చేసాం మేము. అయితే ఇప్పుడు నరసాపురం ఇక్కడ ఉందండి. ఓకే, సో మనం ఏం చేద్దామంటే ఎలా అది బెండ్ అయింది ఒకసారి చూసుకున్న తర్వాత అప్పుడు ఈనాడు విశ్లేషణ, ఆంధ్రజ్యోతి విశ్లేషణ ఏం చేసి రాశారు, ఆ శాస్త్రజ్ఞులు ఏం చెప్పారు అని మాట్లాడుకొని దానికి నేను ఒక క్లారిటీ ఇస్తాను నేను. సో ఈ డయాగ్రామ్ చూడండి, ఈ లైన్ ఏదైతే ఉందో అది I of the cyclone, అంటే దాని యొక్క మధ్యలో సెంటర్ అనమాట, ఐ అంటారు దాన్ని. అది ఇలా వెళ్తోంది, అది ఇలా వెళ్ళి ఇట్లా కాకినాడని కొట్టాల్సింది. ఈ లైన్లో కాకుండా ఇట్లా కర్వ్ అని మొదటి నుంచి చూపించుకొచ్చాడు. ఇప్పుడు ఇలా చూపిస్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత కాకినాడ నుంచి వంద కిలోమీటర్ దూరం రాగానే ఇటువైపు బెండ్ అయిపోయిందండి. ఎందుకంటే అది వెళ్ళలేదు అక్కడికి, ఎందుకంటే మన యజ్ఞం యొక్క గాలి ఉంది అటువైపు, అమలాపురం నుంచి కాకినాడ, అనపర్తి నుంచి. సో ఇట్లా బెండ్ అయింది. బెండ్ అయ్యి ఇటు వచ్చి మచిలీపట్నం కొట్టాలి, కానీ ఇక్కడ మచిలీపట్నంలో కూడా ఇరవై ఎనిమిది సాయంకాలం హోమాలు మొదలుపెట్టారు. సో దర్ఫోర్ అది ఇరవై ఎనిమిది మిడ్ నైట్కి ఇక్కడ దాకా వచ్చి లాభం లేదనుకొని మళ్ళీ ఇటు బయలుదేరింది బయలుదేరి ఎందుకంటే బెండ్ అయిపోతుంది. చూడండి, నైంటీ డిగ్రీస్ బెండ్ అండి ఇది. అసలు ఇటువంటి బెండింగ్ మీరు ప్రపంచంలో ఏ సైక్లోనిక్ కానీ ఎక్కడ కానీ చూడరు. నైంటీ డిగ్రీస్ బెండ్ చూడరు, కర్వ్గా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ నైంటీ డిగ్రీస్ బెండ్, అది ఖచ్చితంగా దానికి ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. సో ఇదంతా విండ్ షీర్ ఉంది, అందుకనే అది బెండ్ అయిందని వాతావరణ శాఖ ఇప్పుడు చెప్తోంది. అయితే ఇక్కడ కూడా ఆ విండ్ షీర్ రావాలి మచిలీపట్నం, లేకపోతే ఇక్కడ రాదు కదా. సో ఇక్కడ మేము హోమం చేసిన చోటే విండ్ షీర్ వచ్చింది.
సో అదే కనుక మచిలీపట్నంలో హోమం చేసి ఉండకపోతే, శ్యామ్ గారు అక్కడ చేయి ఉండకపో చేసి ఉండకపోతే అక్కడ మీకు విండ్ షీర్ లేక డైరెక్ట్గా ఇటు కొట్టేసేది. సో ఇక్కడ మీకు ఈ ఈ అంతర్వేది దగ్గర ఎక్కడా కూడా హోమాలు జరగలేదు. మచిలీపట్నంలో ఓన్లీ ఒక్కసారి అప్పటికే జరిగేటప్పటికే ఈ ఈ ఈ మార్పు వచ్చింది, దగ్గరకు వచ్చింది. లేకపోతే రెండు మూడు సార్లు అక్కడ జరిగి ఉండి ఉంటే అసలు ఇక్కడి నుంచే మళ్ళీ తిరిగి ఇటు సముద్రంలోకి వచ్చేదని నా నమ్మకం. సో ఇక్కడ కూడా అంతర్వేదిలో ఇక్కడంతా చేసి ఉండి ఉంటే, ఈ పక్కనంతా ఈ బెల్ట్ బెల్ట్ చీరాల దాకా చేసి ఉండి ఉంటే అది ఇలా బెండ్ అయి మళ్ళీ సముద్రంలోకి వచ్చేది. సరే, ఇప్పుడు మొత్తానికైతే అది జరిగింది, బాగానే ఉంది. ఇక్కడ వెళ్ళింది, ఇటు నుంచి వెళ్ళిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లైన్కి ఇక్కడ బెండ్ అయ్యి లోపలికి వస్తున్నప్పుడు రైట్ సైడ్ ఇటువైపు ఈస్ట్, దానికి ఈ పక్కనది పడమర, ఇటు తూర్పు అమలాపురం కేసు తూర్పు, విజయవాడ కేసి పడమర. సో ఇప్పుడు మనం ఈ న్యూస్ ఏజెన్సీ వాళ్ళు ఏం చెప్పారో అది చూద్దాము, విశ్లేషణ చేద్దాము. మీరు ఈ డయాగ్రామ్ని మైండ్లో పెట్టుకోండి, అప్పుడే మనం చేయగలుగుతాం. ఈ హరిబాబు సూర్యనేని అని మన యూనివర్సిటీ స్టూడెంట్, ఆయన చెన్నైలో ఉంటాడు. ఆయన ఇది పంపించారు నాకు, ఆంధ్రజ్యోతి అండర్లైన్ కూడా చేసి పంపించారు. చూడండి, మోంథా రూటే సెపరేటు, అన్ని అంచనాలను కాదని నర్సాపురం వద్ద తీరం దాటిన తుఫాన్. అన్ని అంచనాలు, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కూడా కాకినాడ మించే వెళ్తుందని చెప్పారు. ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వేరు చెప్పారు, ఐఎండి తప్పు చెప్పింది, ఐఎండి ఈ మాత్రం చూసుకోదని. ఐఎండి కరెక్ట్ చెప్పింది, కరెక్ట్గా అది కాకినాడ మించే వెళ్ళాలి. కానీ ఎప్పుడైతే మేము అక్కడ హోమాలు చేసామో ఆటోమేటిక్గా దాని రూట్ మారింది. సో మొంథా భిన్నమైన తుఫాను అని వాతావరణ నిపుణులు పేర్కొన్నారు. భిన్నమైన తుఫాను ఎందుకంటే వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి, ఎందుకు మారింది సడన్గా ఎందుకు మారింది అర్థం కాలేదు. తుఫాన్ తీరం దాటిన ప్రాంతము విషయంలో భారత వాతావరణ శాఖ అధికారులు చాలాసేపు తర్జన భర్జన పడ్డారు. ఇంకో వాళ్ళకి తెలియలేదు కాబట్టి. కాకినాడకు దూరంగా దక్షిణ తీరం దాటుతుందని వాతావరణ శాఖ మూడు రోజుల క్రితం నుంచి చెప్తూ వచ్చింది, మూడు రోజుల నుంచి చెప్తూ వచ్చిందనమాట. ఓకే సరే, హంసల దీవి అంతర్వేది పాలెం వద్ద తీరాన్ని తాకినట్లు బుధవారం అంచనాలు వెలువడ్డాయి. బుధవారం అంటే ఏమిటి? ఇరవై తొమ్మిదో తారీఖున, ఎందుకంటే ఆ మిడ్ నైట్లో జరిగింది కాబట్టి. చివరకు నరసాపురంలోని వాతావరణ శాఖ అబ్జర్వేటరీ కేంద్రంలో నమోదైన గాలులు, పీడనము వివరాలను పరిగణలోకి తీసుకొని అక్కడికి సమీపంలో తీరం దాటిందని ప్రకటించింది. అదే అన్నమాట విషయం. అయితే తుఫాను పడమర భాగం మంగళవారం ఉదయం తొలుత నెల్లూరు తాకడంతో అక్కడ భారీ వర్షాలు కురిశాయి. అంటే తుఫాను యొక్క నేను చెప్పా కదా పడమర భాగం ఇటువైపు, దానికి దానికి అది మొత్తం అక్కడి నుంచి కింద దాకా పడమర భాగం కింద తీసుకుంటే అక్కడ నెల్లూరుని తాకడంతో అవి ఆ ఆ యొక్క మేఘాలు తగలడంతో భారీ వర్షాలు కురిశాయి. ఎప్పుడు? తొలుత మంగళవారం ఉదయం. అంటే ఏంటి, ఇంకా క్రాస్ కాలేదు అప్పటికి, మంగళవారం సాయంకాలం కదా క్రాస్ అయింది అది. సో ఉదయం, సో తొలుత కురిశాయి. ఆ తర్వాత ప్రకాశము, గుంటూరు జిల్లాలను తాకడంతో ఎక్కువ వర్షాలు కురిశాయి. ఏది ఇంకా ల్యాండ్ ఫాల్ కాకముందర, అంటే తీరం దాటక ముందర.
కాగా తుఫాన్ ఉత్తరాన ఉండే మేఘాల ప్రభావంతో ఆదివారం రాత్రి నుంచి ఉత్తరాంధ్రలో, ఉత్తరాంధ్ర అంటే మనకి శ్రీకాకుళము ఆ పైన భాగం అనమాట, వర్షాలు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ అధికారులు జగన్నాథ్ కుమార్ తెలిపారు. అది ఎప్పుడు? అది ఇంకా సముద్రంలో ఉంది, మా యొక్క యజ్ఞ ప్రభావం దాని మీద ఇంకా పడలేదు. సో దాని యొక్క పెద్ద సర్కిల్స్ ఉంటాయి, ఒక్కొక్క సర్కిల్ ఒక్కొక్క సర్కిల్ కొంత దూరంలో ఉంటుంది, అవి దాని మీద పనిచేసాయి. వాతావరణంలో మార్పుల మేరకు ఇలా జరిగిందని ఖచ్చితంగా చెప్పలేమన్నారు. తుఫానుకు తూర్పు భాగం విచ్ఛిన్నం అవ్వడంతో, చెప్పానుగా విచ్ఛిన్నం, మేము అంగాలు కట్ చేసామన్నమాట, కావడం పడమర భాగంలో నీటి మేఘాలు ఎక్కువగా ఉండటంతో నరసాపురం సమీపాన తుఫాను తీరాన్ని దాటిందని, తూర్పు భాగంలో విండ్ షియర్ ఎక్కువ లేకపోతే కాకినాడ వైపు వచ్చి ఉండేదని అభిప్రాయపడ్డారు. ఇది విషయం అండి. సో విండ్ షియర్ కనుక లేకపోయి ఉంటే కాకినాడకే వచ్చేది అది, అక్కడ విండ్ షియర్ ఉండవని ఇటు డివియేట్ అయిందని చెప్పారు. సరే, ఇటు డివియేట్ అయింది, మరి మచిలీపట్నం దగ్గర రాగానే మళ్ళీ ఇటు డివియేట్ అయింది. అంటే మచిలీపట్నం దగ్గర కూడా విండ్ షియర్ ప్రొడ్యూస్ చేసాం మేము. మీరే ప్రొడ్యూస్ చేశారేంటి విండ్ షియర్? మీరు ఎట్లా ప్రొడ్యూస్ చేశారు? హోమం కదా మీరు చేసింది, విండ్ షియర్ ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది? ఏదో ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి పిలుస్తూ ఉంటారు మీరు హోమాల్లో అని చెప్పి నాస్తికులు మాట్లాడుతుంటారు. కానీ ఏమి చేసామో అసలు ఆ టెక్నాలజీ తెలిస్తేనే ఆశ్చర్యపోతారు, సంభ్రమ ఆశ్చర్యాలకు లోనవుతారు మీరు. ఆ టెక్నాలజీ గురించి ఇప్పుడు ఇంకొంత చెప్తాను మీకు. ఇది అయింది. ఇప్పుడు ఈనాడు గురించి కూడా మనం ఒకసారి చూద్దామండి. ఇది చూడండి, విభిన్నం మొంథా పయనం, మారిపోతున్న తుఫాన్ లక్షణాలు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాలేదు అసలు ఎప్పుడు ఇట్లా తుఫాన్లు ఇట్లా చేయవు. విశ్లేషిస్తున్న వాతావరణ నిపుణులు. సరే, ఇక్కడ ఏం రాశారంటే, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా కావలి మండలంలో రుద్రకోట గుమ్మడి బొందల గ్రామాల మధ్య ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు. సరే, వాగులు ఉధృతంగానే ప్రవహిస్తాయి. ఇగో మోకాళ్ళ లోతు కంటే తక్కువనే ఉంది నీళ్లు, సరే ప్రవహిస్తోంది. ఈనాడు విశాఖపట్నం, ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఏర్పడిన మొదటి తీవ్ర తుఫాను మొంథా తీవ్ర నష్టానికి కారణమైంది. బాగుంది. మరోవైపు వాతావరణ నిపుణులు అధికారులు గందరగోళానికి గురిచేసింది. వాతావరణ మార్పుల ప్రభావంతో తుఫాన్లు వాటి లక్షణాలు మార్చుకుంటున్నాయి. తుఫాను గమనము, వేగము, లక్షణాల పరంగా మొంథా మిగిలిన వాటికంటే భిన్నంగా ఉందని వాతావరణ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు తిరిగిందా అని. సరే, సాధారణంగా తుఫాన్ తీరం దాటిన తర్వాత కొద్ది గంటల వరకు పరిసర ప్రాంతాలు ఈదురుగాలులు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఖచ్చితంగా అన్నమాట. ఈదురుగాలులు వస్తాయి, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురుస్తుంటాయి ఇది తీరం దాటిన కొన్ని గంటల దాకా. మొంథా తీరం దాటిన అంతర్వేదిక సమీపంలో ఎక్కడా అంత ప్రభావం కనిపించలేదు. అంటే ఏంటి? మేము నిగ్గు తేల్చాం, మేము చేసిన హోమం మూలంగా అది ఖచ్చితంగా మార్పు వచ్చింది. మేము ముందరి నుంచి చెప్తున్నాం, ఏది అది ఎక్కడో సముద్రంలో ఉండగా మేము చేయబోతున్నాము, ఈ మార్పులు జరుగుతాయి, దాని దిశ మార్చుకుంటుందని చెప్పాము, దాని ఇంటెన్సిటీ తగ్గుతుందని చెప్పాము, అంటే దాని ప్రభావం తగ్గుతుందని చెప్పాము. అదే జరిగింది ఇక్కడ.
అంత ప్రభావం కనిపించలేదు. మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం మినహా పశ్చిమ గోదావరి, ఏలూరు, డిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాల్లో ఎక్కడా వర్షపాతం యాభై మిల్లీమీటర్లు అంటే ఐదు సెంటీమీటర్లు కూడా పడలేదు, దాటలేదు. చూసారా? అది యజ్ఞం యొక్క మహిమ, అది వేదం అండి బాబు. సరే, కావలి వద్దే మేఘాలు తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురవాల్సిన చోట కాకుండా ఇతర ప్రాంతాల్లో నమోదయ్యాయి. తీరం దాటిన అంతర్వేది సమీపంలో కోనసీమ జిల్లాలో చెప్పుకోదగ్గ వర్షాలు పడలేదు. తీవ్ర తుఫాన్గా మాదిరిగా గాలులు వేగం కూడా నమోదు కాలేదు. వేగం కూడా లేదు, చెప్పాను కదా, అది వేగం కూడా తగ్గిస్తాం, గాలులు వేగం. అయితే గాలుల వేగం వేరు, తుఫాను వెళ్ళే వేగం వేరు. రెండు రెండు వేగాలు గుర్తుపెట్టుకోండి. తుఫాను వేగంగా వెళ్ళిపోవాలి, అప్పుడు మనకి నష్టం తక్కువ అవుతుంది. అలాగే గాలులు తక్కువ వేగంగా ఉండాలి, తిరుగుతున్న గాలులు. సో సాధారణంగా తుఫాను కన్నుకు నలభై నుంచి యాభై కిలోమీటర్ దూరంలో క్లౌడ్ వాల్స్ ఉంటాయి. క్లౌడ్ వాల్స్ అంటే మేఘాల యొక్క గోడలు అన్నమాట. ఆ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తాయి. తీరం దాటిన అంతర్వేదికి దాదాపు మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న కావలి వద్ద అత్యధిక వర్షం కురిపించే మేఘాలు ఉండిపోయాయి. సో అక్కడ ఉన్నాయి కానీ లోపల లేవుట. ఏమైనా కొట్టేశాం కదా మేము, నరికేశాం కదా. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఇరవై సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. ఏది? మూడు వందల ముప్పై కిలోమీటర్లు, నర్సాపురం నుంచి మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో, అది కూడా పడమర వైపు. తుఫాన్ ఏర్పడిన ఏర్పడితే దానికి కుడివైపు ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఈదురుగాలు ఉంటాయి. నేను చూపించాను కదా. సో తుఫాను వెళ్తున్న దానికి ల్యాండ్ అయిన దానికి కుడివైపున అంటే ఏంటి, మనకి తూర్పు అనమాట దానికి అది. ఆ కుడివైపున భారీ వర్షాలు, ఈదురుగాలు ఉంటాయి. అంటే ఏంటి, అమలాపురము, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నము ఈ ప్రాంతాలన్నీ భయంకరమైన గాలులు ఉండాలి అది తాకిన తర్వాత, కానీ లేవు. ఆ లెక్కన అంతర్వేదికి కుడివైపున ఉన్న కాకినాడ, అనకాపల్లి, విశాఖ, విజయనగరం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవాలి. ఎక్కడా అలాంటి పరిస్థితి లేదు, తేల్చి పారేశారు. విశాఖలో ద్రోణి ప్రభావంతోనే ఎక్కువ వర్షం కురిసిందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ద్రోణి ప్రభావం అంటే ఏంటి? దాని యొక్క ఇది కాకుండా మీరు నైరుతి ఋతుపవనాలు వచ్చినప్పుడు ద్రోణి ఏర్పడుతుంది అదనమాట. సరే, బాగుంది. బలపడినంత వేగంగా బలహీనపడి ఆగ్నేయ బంగాళాఖాతంలో శుక్రవారం అల్పపీడనం ఏర్పడింది. శనివారం ఉదయానికి వాయుగుండంగా మారింది. ఆదివారం ఉదయానికి తీవ్ర వాయుగుండంగా, రాత్రికి తుఫాన్ రూపంగా చెందింది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడింది. మిగిలిన వాటి కంటే భిన్నంగా తీరం దాటిన తర్వాత అతివేగంగా బుధవారం తెల్లవారుజామున తుఫానుగా, తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది.
సముద్రంలో నెమ్మదిగా ప్రయాణించి ఎక్కువ సమయం ఉంటే తుఫాను వీలైనంత ఎక్కువ బలం పుంజుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. ఎస్, అది మెల్లగా వెళ్తోందంటే భలే బలం పుంజుకుంటుంది అనమాట. సో సముద్రంలో తుఫానుగా బలపడి నుంచి మోంథా గంటకు పదిహేడు పదిహేడు పదిహేను పదిహేడు కిలోమీటర్ల వేగంతో ముందుకు కదిలింది. ఎప్పుడు బలపడిన దగ్గర నుంచి. ఫలితంగా ఎక్కువ ప్రభావం చూపలేకపోయింది. దీనికి తోడు తక్కువ సమయంలో గాలులు వేగంగా మారిపోయాయి. తుఫాన్ తీరం దాటే సమయంలో మచిలీపట్నంలో మాత్రమే ఎనభై రెండు కిలోమీటర్ల గాలుల వేగం నమోదైనట్టు. ఎందుకంటే దాన్ని డైరెక్ట్గా అటువైపు వెళ్ళింది కదా, అప్పుడు అప్పుడు నమోదయ్యాయి. అది కూడా ఎనభై రెండు, నూట ఇరవై ఎక్కడ, ఎనభై రెండు ఎక్కడ, గుర్తుపెట్టుకోండి. నలభై కిలోమీటర్ల వేగం తగ్గించాం అక్కడ, ఏది డైరెక్ట్గా దాన్ని ఎయిమ్ చేస్తే కూడా వేగం నమోదైనట్టు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఏ రెండు తుఫాన్లు ఒకేలా ఉండవు. మరోవైపు వాతావరణ మార్పుల ప్రభావంతో తుఫాన్ లక్షణాలు మారిపోతున్నాయి. బంగాళాఖాతంలో మోంథా తుఫాన్ ఏర్పడే వరకు సముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు సహకరించాయి. తర్వాత అది బలం పుంజుకునేందుకు, ప్రభావం చూపేందుకు పరిస్థితులు అనుకూలించలేదు. ఇది వాళ్ళు చెప్తున్నారు. ఇది ఈనాడు వాళ్ళు చెప్పుకొచ్చారు, రాసుకొచ్చారు. సో మొత్తానికి ఏంటంటే ఎందుకు మారిందో ఇంకా వాతావరణ శాఖ తెలియదు. వాళ్ళు మటుకు చెప్పాను కదా, మనకి ఆంధ్రజ్యోతిలో లాస్ట్కి ఇచ్చారు ఏమని, విండ్ షీర్ అని. అంతేకాకుండా కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా చెప్పుకొచ్చినాయి, విండ్ షీర్ ఏర్పడి కాకినాడ ఈ రీజియన్లో విండ్ షీర్ ఏర్పడి అది దాని యొక్క ప్రభావం తగ్గిపోయింది, సో అందుకని ఇట్లా అయింది, ఇట్లా అయింది, అట్లా అయింది, ఇట్లా అయింది, ఓ కథలు చెప్పేశారు. సరే, విండ్ షీర్ ఎట్లా ఏర్పడుతుంది అసలు? విండ్ షీర్ అంటే ఏమిటి అంటే మీ యజ్ఞం విండ్ షీర్ క్రియేట్ చేస్తుందా? చూపిస్తా చూడండి, ఏం చేస్తుందో మీకే అర్థమవుతుంది. విండ్ షీర్ అని మీరు కొట్టి చూడండి, మీకు గూగుల్లో ఇట్లా కొట్టేస్తే వచ్చేస్తుంది. సో ఇది wind shear is a sudden change in wind speed and or direction over a short distance which can happen either horizontally or vertically. అంటే ఇప్పుడు గాలి ఏమవుతుందంటే మొత్తం గాలి ప్యాచ్ అంతా ఇలా మూవ్ అవుతుంటుంది అనమాట. అయితే దానిలో రకరకాల లేయర్స్ ఏర్పడి డిఫరెంట్ స్పీడ్లు మారినాయి అనుకోండి, అది విండ్ షీర్. లేదు వర్టికల్గా కూడా ఒకటి ఫాస్ట్గాను ఒకటి స్లోగాను వెళ్తుంది అనుకో, అది కూడా విండ్ షీర్ అనమాట. This phenomena can cause a sudden and dangerous change in aircraft air speed, especially during takeoff and landing, and is key ingredient in the formation of severe weather like thunderstorms and tornadoes. Thunderstorms, tornadoes ఏర్పడతాయి విండ్ షీర్ ఏర్పడినప్పుడు, అవునా? కానీ మనకి ఏర్పడలేదు, ఎందుకంటే మనది యజ్ఞం కాబట్టి. కాజెస్ ఆఫ్ విండ్ షీర్ అసలు ఏమిటి, రీజన్ ఏంటో చూద్దాం ఇక్కడ. Micro bursts, intense and localized down bursts of air form thunderstorms. సడన్గా ఇంటెన్స్ డౌన్ బర్స్ట్ ఉండాలన్నమాట ఆఫ్ ఎయిర్, గాలి సడన్గా కిందకి ఇట్లా తొక్కాలన్నమాట, అప్పుడు థండర్ స్టార్మ్స్ ఏర్పడతాయి. సో టెంపరేచర్ ఇన్వర్షన్, ఇది very important. A layer of air where the temperature increases with height, often near the ground. మనకి భూభాగం దగ్గర పైకి వెళ్తున్న కొద్దీ వేడి ఎక్కుతోంది అనుకోండి, ఈ విండ్ షీర్ ఏర్పడుతుంది. ఎలా వస్తుంది అది వేడి? పైకి వెళ్తున్న కొద్దీ చల్లదనం రావాలి. ఎక్కడైనా సరే కొండ ఎక్కుతున్నప్పుడు చల్లదనం వస్తుంది, కానీ కొండ ఎక్కుతున్న కొద్దీ వేడి వచ్చింది అనుకోండి, అర్థం ఏంటి? ఇక్కడ విండ్ షీర్ ఏర్పడుతుందని అర్థం. సో ఇక్కడ ఏమైందంటే మనం హోమం చేసినప్పుడు మనం హోమం చేసినప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి?
గాలిని మనము ఇక్కడ మనము వేసిన పదార్థాలతో అగ్ని ఏం చేస్తుందంటే వేడి చేస్తుంది. వేడి చేస్తుంది, దాన్ని తేలిక చేసి పైకి పంపిస్తుంది. సో అవన్నీ కూడా మంచి టెంపరేచర్లో ఉంటాయి. ఏంటి మిగతా గాలి సరౌండింగ్ గాలి కంటే అది కదా మనకు కావాల్సింది. పైకి వెళ్తున్న కొద్దీ వేడి గాలి పైకి వెళ్తున్నాం. సో పైకి పైకి వెళ్తున్న కొద్దీ ఆ ప్రాంతం వేడెక్కుతూ ఉంటుంది, కింద ప్రాంతం చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇలా వెళ్ళిపోయింది అనుకోండి గాలి, ఇక్కడ ఖాళీ ఏర్పడుతుంది, అప్పుడు పక్క నుంచి ఇలా గాలి వచ్చేస్తుంది. సో ఇలా పైకి వెళ్తున్న గాలి వే పైకి వెళ్ళి వేడిగా ఉంటుంది, కిందేమో చల్లగా ఉంటుంది. సో ఇది టెంపరేచర్ ఇన్వర్షన్. సో పైన చల్లగా ఉండి కింద వేడిగా సహజం. ఎప్పుడైతే హోమం చేస్తామో ఇది రివర్స్ అవుతుంది. సో అది విండ్ షీర్ కారణమైందనమాట. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి, అది కూడా చూసేస్తే అయిపోతుంది. So surface obstructions, things like buildings and mountains ఇవి అబ్స్ట్రక్ట్ చేస్తే కూడా వస్తుందని ఇక్కడ ఏం లేవు కాబట్టి అది వదిలేద్దాం. Weather fronts, the boundary between two different air masses which can create strong wind shear. Two different air masses ఉండాలి. సో ఒకటి హెవీగా ఉండి ఒక లైట్గా ఉంటే కనుక డెఫినెట్గా మీకు విండ్ షీర్ ఏర్పడుతుంది. మనం హోమం చేసినప్పుడు తేలికైన పదార్థాలు తేలిక పైకి వెళ్ళిపోతున్నాయి. సో పైన తేలిగ్గా కింద హెవీగా ఉంటాయి. సో అది ఎప్పుడు జనరల్గా ఉంటాయి, కానీ ఇది మరీ తేలికైపోతుంది. Weather fronts, the boundary between different air masses అయింది. Jet stream, a fast flowing narrow air current in the atmosphere that can cause significant changes in the wind speed and direction with height. So fast flowing narrow air current, మనం హోమం చేసినప్పుడు అది నేరో, సో అది పైకి ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది, అది చాలా తొందరగా పైకి వెళ్ళిపోతుంటుంది అనమాట. సో అదే జరిగింది ఇక్కడ jet stream. So jet stream ఒకటి, టెంపరేచర్ ఇన్వర్షన్ ఒకటి, ఈ రెండు కలిపి మనకి ఈ విండ్ షీర్ని ప్రొడ్యూస్ చేశాయి. సో స్పష్టత వచ్చింది మీకు ఇప్పుడు. యజ్ఞం చేస్తే ఏం జరుగుతుంది అయితే, ఏ మెటీరియల్స్ అయితే తొందరగా క్విక్గా ఈ చేంజెస్ వస్తాయి, ప్లస్ సస్టైన్ కూడా అవ్వాలి, ఆ తుఫాన్ వచ్చేదాకా కూడా సస్టైన్ అవ్వాలి, అది ఉండాలి అది. సో ఆ స్ట్రెంగ్త్, ఆ మెటీరియల్ సెలెక్షను, ఎంత యజ్ఞకుండం సైజు వాడాలి, ఎన్ని యజ్ఞకుండాలు వాడాలి, ఎంత నెయ్యి వాడాలి, ఎంతసేపు అంటే ఒక ఆహుతికి ఇంకో ఆహుతికి ఎంత సమయం కావాలి, ఇలాంటివన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ప్లస్ ఆ చుట్టూ వాతావరణంలో ఎన్ని ఏ ఏ పంటలు పండుతాయి, అలానే నీళ్ల కొలనులు ఉన్నాయా, రివర్ ఉందా, కొండలు ఉన్నాయా, ఈ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది, పాపులేషన్ ఎంత ఉంది, పాపులేషన్ ఎందు ఎందుకు పాపులేషన్ కావాలి, because వాళ్ళు వదిలే గాలి, వాళ్ళు పీల్చే గాలి, దాని అంచనాలు ఉంటాయి. అలానే యానిమల్స్ ఎన్ని ఉంటాయి అప్రాక్సిమేట్లీ, ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసుకొని యజ్ఞాన్ని డిసైడ్ చేస్తారు. ఇది పరిస్థితి. సో ఇప్పుడు మీకు విండ్ షీరు మేము యజ్ఞం చేసిన చోట ఏర్పడిందని మీకు రూఢిగా అర్థమై ఉంటుంది. సో ఇది జరిగిందండి. సో జరిగితే ఏమవుతుందంటే ఇది దిశ మార్చుకుంటుంది. మనం కనుక బెల్ట్ బెల్ట్ హోమాలు చేసామనుకోండి, విండ్ షీర్ మూలంగా బాగా దెబ్బతిని లోపలికి వచ్చేటప్పటికి అది వీక్, పరమ వీక్ అయిపోయి సాధారణ వర్షాలు పడతాయి. ఇప్పుడు చూడండి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, విశాఖపట్నం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అసలు ఐదు సెంటీమీటర్ల కంటే వర్షం లేదు.
ఈ మీరు ఎక్కడ ఇరవై నాలుగు ఇంచులు ఇరవై నాలుగు ఇంచులు రెయిన్, రెండు ఫీట్ రెయిన్లు పడతాయి అన్నది అది ఎక్కడా, ఐదు సెంటీమీటర్లు ఎక్కడ, అసలు లెక్కే లేదు. ఇక గాలి ఎక్కడ ఒకటో రెండో చోట్ల కొద్ది గాలి వచ్చి ఒక చెట్టు ఒక చెట్టు ఇటు పడిపోయింది అంతే తప్పితే ఇంకేం కాలేదు. సో అయితే ఇదంతా జరిగింది. మరి వేరే చోట్ల పోయి అక్కడ నాశనం చేసింది కదండి అంటే వీళ్ళందరికీ అర్థం కావాల్సింది మళ్ళీ చెప్తా వినండి జాగ్రత్తగా. మనం హోమం చేయకపోయి ఉంటే ఇక్కడ నాశనమయ్యేది, ఇంకో చోట నాశనమయ్యేది. ఎస్, దాని ప్రభావం అట్లా ఉంది, దాని వెయ్యి కిలోమీటర్లు దాని రేంజ్. సో అది ఎక్కడన్నా దాన్ని చేయగలుగుతుంది. సారీ. సో ఈ విండ్ షీర్ అనేది లేకపోయి ఉంటే ఇక్కడ ఈ ప్రాంతం కూడా నాశనం అయ్యేది. వేరే ప్రాంతాలు అవి అక్కడ ఎట్లన్నా అది తప్ప, అయినా ఇది ఇంటెన్సిటీ తగ్గిన తర్వాత అంత నాశనం అయింది. అది ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటే ఏమయ్యేది, ఇక్కడ ఇక్కడ ఎక్కువ నాశనం అయ్యేది, అక్కడ ఎక్కువ నాశనం అయ్యేది, ఫర్ షూర్, అది పక్కా. సో ఇది గుర్తుపెట్టేసుకోండి. సో ఈ వర్షాలు అవి పట్టము కామన్గా అయిపోతుంటాయి అన్నమాట. సో ఈ విండ్ షీర్ మూలంగా అంటే మేము చేసిన హోమం మూలంగా ఇది జరిగి ఆ చుట్టుపక్కల అంత సుభిక్షంగా ఉంచగలిగింది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అనేక మంది దాతలు ముందుకొచ్చి దానం చేసి వాళ్ళ మంచి మనసుతో వాళ్ళు దానం చేసి ఈ యజ్ఞాలకి హెల్ప్ ప్రోత్సాహం ఇచ్చారు. చాలా ఆనందకరంగా ఉంది. అలానే ఎంతోమంది యూట్యూబ్లో మన వీడియోలు చూసి అందరికీ కూడా మంచి జరగాలని కోరుకున్నారు. సో అది ఇంకొక కారణం. సో ఇలా అన్ని మంచి కారణాలతో తోడయి మనం మంచి వ్యవహారం చేయగలిగాము. ఎవరైతే ఇది హోమం మూలంగా జరగలేదన్నారో ఛాలెంజ్ చేయండి. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు మేము మళ్ళీ చేసి చూపిస్తాము, మీకు దమ్ముంటే అక్కడ నుంచోండి, మీరు చేసి చూపిస్తాం మేము మళ్ళీ. ఇది ఖచ్చితంగా. ఈ దమ్ముంటే బదులు రౌడీ మా మాట్లాడతారు, వాళ్ళంతా రౌడీలే. మరి ఎవరైతే అడుగుతున్నారో ఈ వాళ్ళకి తెలియకపోతే తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఇంత క్లియర్గా స్పష్టంగా చూ చెప్పాను కదా, ఇది వాళ్ళు ముందరే తెలుసుకొని ఉంటే అప్పుడు విండ్ షీర్ ఎట్లా ఏర్పడుతుందో తెలవాలి. ఎస్, మేము ఇక్కడ అమెరికాలో కూడా ఒక జర్నల్కి పంపిస్తే వాళ్ళు ఎంతో మెచ్చుకున్నారు. దానికి మెచ్చుకొని వాళ్ళు ఏమన్నారంటే, దీన్ని మీరు రాసిన దానికి మళ్ళీ ఒకసారి మాకు ఎక్స్పెరిమెంట్ చూపించండి అన్నారు. మేము నెక్స్ట్ టైం చేసేటప్పుడు వాళ్ళని పిలిచాం. ఆయన వేరే కాన్ఫరెన్స్కి వెళ్ళాల్సి వచ్చి నేను రాలేకపోతున్నానండి అన్నాడు. మరి ఎట్లనయ్యా, మరి ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం, మరి ఇంకో తుఫాన్ వస్తున్నాం, మరి చేయండి అన్న. అంటే వాళ్ళు ఈసారి వచ్చినప్పుడు చెప్పండి అన్నాడు. అది జరిగిపోయింది లాస్ట్ టైం అట్లా. సో ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళని పిలుస్తాము. వాళ్ళకి ఏంటంటే వేదము మనం చేసే హోమాలు అంటే రిలీజియస్, వాళ్ళకి సైన్స్ దానికి వాళ్ళకి క్లారిటీ వచ్చి మేము రాసినప్పుడు క్లారిటీగా చాలా మెచ్చుకుంటూ రాశాడు, చాలా అద్భుతంగా రాశారండి, చాలా బాగుంది, కరెక్ట్ మీరు చేసింది, కానీ మేము వచ్చి చూడాలి.
అది ఎందుకంటే వాళ్ళు ఆ జర్నల్ వాళ్ళు అలా అన్నారు. సరే అన్నాం, మేము డబ్బులు పెట్టుకుంటాం, మీరు రండి, మీరు ఎక్కడున్నా చెప్పండి, మేము ఏ టికెట్ ఇస్తాము, ఇక్కడ వసతి ఏర్పాటు చేస్తాం, అన్నీ చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పామన్నమాట. చెప్తే వాళ్ళు వస్తామనే చెప్తున్నారు. సో ఇంకోసారి ఎప్పుడైనా రాగలిగితే వాళ్ళు చేస్తాం. ఇప్పుడు జరిగిపోయి కూడా సంవత్సరం అయిపోయింది కదా, మళ్ళీ ఈ సంవత్సరం రాలేదు తుఫాన్, ఫ్లోరిడాకి తగలలేదు. ఇక మళ్ళీ నవంబర్లో ఏమైనా రావచ్చో రాకూడదో మాకు తెలియదు. సో ఇప్పటిదాకా అయితే ఫ్లోరిడాని టచ్ చేయకుండా వెళ్ళిపోతూ పోతూనే ఉన్నాం. సో ఇది జరుగుతుంది. సో మీరు ఎవరన్నా కనుక మేము చేసింది కాదు, దానికి సహజంగా ఏర్పడిందని అనుకుంటే కనుక అంతకంటే బుద్ధి తక్కువ ఇంకొకటి ఉండదు. మీరు నాతో ఛాలెంజ్ చేయండి, నేను కరెక్ట్గా వస్తాను. మీరు మేము ఎంత ఖర్చు పెట్టి ఆ బెల్ట్ బెల్ట్ చేసి చూపిస్తామో దాన్ని తిప్పి సముద్రంలోకి మళ్ళీ పంపించగలుగుతాం, ఈ గ్యారంటీ ఇస్తాను నేను. సో మేము పంపిస్తే, మేము దాన్ని ఇంటెన్సిటీ డిక్రీజ్ చేస్తే, మామూలంగా జరిగిందని తెలిస్తే మీకు మీరు కూడా యజ్ఞం మీద నమ్మకం పెరుగుతుంది. ఎస్, యజ్ఞం అన్నది ఒక గొప్ప విషయం. అదేదో మంత్రాలు చింతకాయలు రాలుతాయా కాదు, దానికి చాలా గొప్ప విశేషం ఉంది అది. సో అది మీకు అర్థం కాదు, అర్థం కావాలంటే మీరు చేయాలి, అది విశేషం. సో అందరూ కూడా ఎవరెవరైతే కోఆపరేట్ చేశారో చాలామంది ఇప్పుడు కూడా సార్ మీరు కొద్దిగా చెప్తే మేము ధనం ఇప్పటికైనా పంపిస్తాము అని అంటున్నారు. సో తప్పకుండానండి, నేను ఇప్పుడు ఈ కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, నేను ఎవరికి పంపించాలి ఎలా పంపించాలి అని చెప్పి. మాకు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఉంది, సో దానికి పంపించండి, మాకు తప్పకుండా ఇలాంటివి చేసి చేయడానికి పనికొస్తూ ఉంటాయి. ఇదండి సంగతి. మేము చేసిన యజ్ఞం మూలంగానే ఇవన్నీ కూడా మంచి జరిగింది. వేరే చోట అది చెయ్యకపోయి ఉంటే ఇక్కడ కొట్టేది, ఇంకో చోట కొట్టేది. అయితే మరి ఇంకో చోట కూడా కొట్టకుండా ఆపచ్చు కదండి, తెలంగాణలో వరంగల్లో పడిందండి అని ఇంకో ఎవరో రాశారు, నాకు మెసేజ్ పెట్టారు, సార్ మీరు ఇక్కడెక్కడో చేశారు, అందుకు మూలంగా మాకు ఇక్కడికి వచ్చింది. మందు మూలం కాదు, ఇక్కడ ఆగింది, అక్కడ ఆగలేదు, ఎందుకంటే అక్కడ మీరు చేయలేదు కాబట్టి. అక్కడ మీరు చేస్తుంటే అక్కడ ఆగేది. సో లేదు మేము మేము ముందుకు వస్తామండి, మీరు చెప్పండి మేము ఏం చేయాలంటే మేము చెప్పేవాళ్ళు. సో మీరు ఎవరు చెప్పలేదు, నేనేం చేయాలి? నేను అప్పటికీ యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వచ్చాను. ఎందుకంటే నేను చేయలేను కదా, టీవీలోకి వెళ్ళి, ఈ టీవీలోకి వెళ్ళి, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి వెళ్ళి అరిచి చెప్పాలి, నేను అంత డబ్బులు నా దగ్గర లేవు, అంత కెపాసిటీ నాకు లేదు. సో మీరు ఎవరన్నా చేస్తాను అంటే నెక్స్ట్ టైం చేయండి, గ్యారంటీగా చేద్దాం. అందరూ కోఆపరేట్ చేస్తే బ్రహ్మాండంగా అవుతుంది. ఉంటానండి. ఓ.